సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి అందరికీ పొంచే విధంగా ట్రై చేయండి. మనం ఎంత ట్రై చేస్తామో అంత మనకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే మనం మెయిన్ డిస్కషన్లోకి వెళ్దాము. ఈరోజు మనకు అందుతున్న వార్త మొత్తం ఎలక్షన్ కమిషన్ అన్ని పోలింగ్ కేంద్రాల్లో సిబ్బందిని అందరినీ దించేసింది. సిబ్బంది అందరూ ఎలక్షన్స్ కోసం ఏం కావాలి, పోలింగ్ కోసం పోలింగ్ బూత్లో ఏమేమి కావాలన్ని ఏర్పాట్లు సక్రమంగా చేసేసారు. అన్ని ఏర్పాట్లు మన ఎలక్షన్ కమిషన్ మొత్తం ఏర్పాటు చేసింది. రేపు ఉదయం ప్రతి ఒక్కరూ ఓట్లు వేయడానికి వెళ్ళాలి. ఓటు అనేది మనకు వచ్చినటువంటి ప్రాథమిక హక్కు.